అన్నయ్య ఆడియో లేచిపోయింది.
ఏంటమ్మగారు, లేవండి అమ్మగారు, లేవండి. ఈవిడ గోల నాకేమీ అర్థం కాదు. ఏమైందో ఏమో. అమ్మగారు, ఏమైందని అమ్మగారు? 3 రోజులైంది, తిండి లేదు, తిప్పలు లేవు, ఇలా ఏడుస్తూ కూర్చున్నారు. అసలు ఏమైందో చెప్పండి అమ్మగారు. ఏమైందమ్మా చెప్పండి. ఏం చెప్పమంటావే, ఏం చెప్పమంటావు చెప్పు. ఎన్నో ఆశలు పెట్టుకుని జీవితం గడుపుదామని పలానా స్వామి ఆశ్రమానికి వెళ్ళాను. నా ఆశలన్నీ అయ్యిందే అయ్యిందమ్మగారు, దానికోసమని ఇలా ఏడుస్తూ కూర్చుంటారేంటి? మీ ఒళ్ళు పాడైపోదా? నా ఒళ్ళు గురించి మాట్లాడుతున్నావు, నీకేం తెలుసు నా బాధ? నాకేం తెలియదు, కానీ నేను వెళ్ళి టీ పట్టుకొని వస్తాను. తాగిన తర్వాత చెప్పండి మీ బాధ ఏంటో. ఏంటో దీని బాధ, నా బాధ నాది, దీని బాధ.
ఈ ఆడియో లేచిపోయింది, ఏమైంది?
వచ్చింది అది.
రాలేదు ఆడియో.
అది అంతే అంటుంది, జాగ్రత్త పోయింది అది.
అయిపోయింది.
ఇప్పుడు అంతే, ఇంకా నాటికలు అంతే వస్తున్నాను.
ఎందుకంటే
ఇంకా నాటికలు ఇంకా వస్తుంది, ఎందుకంటే రాదు ఎక్కువ పెంచారు తగ్గి.
ఎంతకంటే అసలు పోయింది, మిస్ అయిందని చెప్పండి, అదేదో పీకినట్టు.
టీ తాగండి అమ్మగారు, తాగండి అమ్మగారు, తాగండి. 3 గంటలు తాగండి అమ్మా. ఇప్పుడు చెప్పండి అమ్మగారు, ఏటైందో? నేను ఇంటాను కదా. నీకు తెలుసు ఏం జరిగిందో. చెప్పాలి, ఎందుకు మాట్లాడు? ఇంతకు బాధ ముందు రోజు బయటకు వచ్చారంట అమ్మగారు. మా అయ్య చెప్పిండు. తర్వాత అయిపోద్ది.
స్వామి లేరు, డబ్బు లేదు, అందరికీ జవాబుదారి నేనైపోయాను.
మరి అయిపోరేటి? మీకేలమ్మా అంతా మీ నెత్తి మీద వేసుకున్నారు. వేసుకున్నాక జవాబైనా చెప్పాలా, పరారన అయిపోవాలా? మీ స్వామి ఏటి, మీ స్వామి చేసినది అదే కదేటి? పేరేమో పరానంద స్వామి, అయ్యేమో పరారీలో ఉన్నాడు, అమ్మేమో వేసుకొని కూసుంది. సీన్ బాగుంది కదా.
చాలేవే నీ వెటకారం, పిల్లికి చలగాటు, ఎలక్కి ప్రాణ సంకటం.
ఎటకారం పాదం గోరు, మిమ్మల్ని చూస్తుంటే నా కడుపు ఓ పనిసైనా మాలతమ్మ గారని నాకు తెలుసున్నావిడ ఒక ఆవిడ ఉన్నారు అమ్మగారు. వాళ్ళ ఇల్లు చూసినాం అనుకోండి, సొరంగంలాగా ఉంటది అమ్మగారు.
స్వరంగం ఏమిటి?
సొరంగం కాదమ్మగారు, స్వరగం స్వరగం.
ఓహో, స్వర్గమా?
మీరు ఇలా అంటారు కావాల, నేను ఇలాగే అంటాను. నేను ఇలా వాళ్ళ ఇంట్లో పెద్ద ఫోటో ఉన్నది అమ్మగారు, ఒకటేటి ఇల్లల్లా ఫోటోలే. ఆ బొమ్మ చూసినంతసేపు భగవంతుడంటే ఇతడేనేమో అనిపించేస్తుంది అమ్మగారు. ఆ కూసునే తీరు, ఆ చిరునవ్వు ముఖము చూసినంతసేపు గుండెల్లో ఏదో అయిపోతుంది అమ్మగారు. ఆనందంతో నోట మాట రాదు అమ్మగారు.
నిజంగా అంత ఆనందంగా ఉంటుంది
ఏటమ్మగారు అంత ఆనందంగా ఉంటుందా అని అడుగుతారా? మీరే చూస్తారు కదా అమ్మగారు.
అయితే ఏంటంటారే?
నేనేటంటాను, మీరు బాగోవాలా అంటాను, మీరు సుఖంగా ఉండాలా అంటాను. మీరు గాని ఆవిడతో మాట్లాడారు అనుకోండి, వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో మీరు అంత ఆనందంగా ఉంటారు అమ్మగారు. ఒకసారి తెమ్మంటారు ఏటమ్మగారు?
ఆవిడొచ్చి ఏం చేస్తారే?
ఏటమ్మగారు ఆవిడొచ్చి ఏడు చేస్తదే అంటారా? మీ సీనే మారిపోద్ది అమ్మగారు.
ఆ సీన్ మారిపోవడం ఏమిటి?
మీ ఏడుపు పరానంద స్వామిలాగా పరారైపోద్ది అమ్మగారు.
వాళ్ళు పూజలు చేయరు, పునస్కారాలు చేయరు, నమస్కారాలు పెట్టరు, పాదాలు మొక్కరు. అందరినీ కాగులు తీసుకుంటారు అమ్మగారు. ఇదేటమ్మగారు ఇలా చేసేస్తున్నారు అని అడిగితే ఇదేనే పేమంటే అనిస్తున్నారు అమ్మగారు. డబ్బు వల్ల కలగని ఆనందం ఇలా కలుగుతుందంట అమ్మగారు.
నిజంగా అంత ఆనందం కలుగుతుందంటే వెళ్ళి తీసుకురావే పోయి.
సరే అమ్మగారు, నేను తీసుకొని వస్తాను గాని మీరు ఇలా కూకోండి అమ్మగారు. కూకోని అన్నాను కదా అని ఏడ్చుకోని కూకోకండి అమ్మగారు. పొయ్యి మీద ఏటి పొయ్యి మీద వన్నం ఉన్నది, మాడేసుకోకుండా చూసుకోండి అమ్మగారు. నేను వెళ్ళొస్తాను, వెళ్ళొస్తాను అమ్మగారు, నేను వెళ్ళొస్తాను.
ఓ వెళ్ళి రావే.
ఇప్పుడు నేను
వెళ్ళండి తొందరగా.
అక్క అక్క
ప్రభా, విజయ, ఎప్పుడు వచ్చారమ్మా మీరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? రండి కూర్చోండి.
ఇప్పుడే వచ్చామక్క. ఆశ్రమానికి వెళ్ళాము. ఆశ్రమం అక్కడ నువ్వు లేవు. నిన్ను వెతుక్కుంటూ మీ ఇంటికి వెళ్ళాము, అక్కడ నువ్వు లేవు. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నిన్ను చూసిన తర్వాత మా మనసులు కుదుట పడ్డాయక్క.
ఏంటక్క ఇలా చిక్కిపోయారు? ఆశ్రమ సంగతి మీకు బాగా కృంగతీసినట్టుంది.
ఏం చెప్పమంటావమ్మా, ఆ మంచికి పోతే చెడు ఎదురయ్యింది.
డబ్బుకు జవాబుదారీ అయిపోయావక్క. అందరికీ ఎలా సమాధాన పరుస్తావో ఏంటో.
ఏం సమాధాన పరచమంటావమ్మా, నా దగ్గర ఉన్నదా సమాధాన పరచడానికి? వారిది వారికి ఇచ్చి సమాధానం ఏం సమాధానం పరుస్తాను చెప్పండి అమ్మా.
నీ దగ్గర లేదని అందరికీ తెలుసు కదక్క.
తెలిసి నిన్ను నిలదీయడానికి ప్రయత్నిస్తున్నారక్క.
చేయనివ్వమ్మా, ఆ భగవంతుడి నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది.
అది సరే అక్క, నువ్వు బాధపడకు. ఎలా జరగవలసింది అలా జరుగుతుంది.
అవునక్క, జరగవలసిందో జరిగిపోయింది. ఇంక నువ్వు చేయవలసిందేముంది చెప్పు. అయినా నువ్వు సొమ్మంతా స్వామీజీకి అప్పచెప్పేసావు కదా, నీ సొంతానికి వాడుకున్నావా ఏమైనా? ఎందుకు బాధపడతావక్క, హాయిగా ఉండు.
హాయ్ అంటే గుర్తొచ్చిందమ్మా, ఆ లక్ష్మి ఎవరినో తీసుకొస్తానని వెళ్ళింది.
ఎవరిని తీసుకొస్తుందక్క?
ఎవరో బాబా ప్రేమికురాలట, ఆమెను తీసుకొస్తానని వెళ్ళింది.
మళ్ళీ బాబాలు అంటావేటక్క పిచ్చిదానిలాగా?
ఎందుకమ్మా తొందరపడి అలా అంటావు? లక్ష్మి వెళ్ళింది కదా తీసుకురావడానికి, ఆవిడ రానివ్వండి, ఆవిడ ఏం చెప్తుంది ఆవిడ నోట విందాం.
నీకు ఎలా నచ్చితే అలా చేయక్క, నీకు ఎలా నచ్చితే అలా చేయక్క, నువ్వు బాగుండడమే మాకు కావాలి.
అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు,
ఏమిటే?
మాతమ్మ గారు అంటే ఈ అమ్మేనమ్మా. ఈ అమ్మేమో లలితమ్మ.
రండమ్మా రండి, నమస్కారం.
జై బాబా అండి.
నమస్కారం, రండి కూర్చోండి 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 అమ్మా కూర్చోండి.
జై బాబా అండి.
ఇంకో ఈవిడ ప్రభ, ఈవిడ విజయ,
నమస్కారం అమ్మా.
జై బాబా అండి.
నమస్కారం.
ఈవిడ విజయ.
జై బాబా అండి.
నమస్కారం అండి.
జై బాబా.
మా లక్ష్మి నా గురించి అంతా చెప్పేసిందమ్మా మీతోని.
అలాంటిది ఏమీ లేదండి. మీరేదో మానసికంగా వ్యధలో ఉన్నారని, మీకు భగవంతుని విషయాలంటే ఆసక్తి ఉందని తెలిసి వచ్చానండి.
మీరు నమస్కారం అన్నా అమ్మా, మీరు జయబాబా అన్నారు. జయబాబా అంటే ఏంటమ్మా?
జై బాబా అంటే మీలో ఉన్న భగవంతునికి నమస్కరిస్తున్నానని అర్థం అండి.
ఓహో, అలాగా అమ్మా.
మీరు ఎవరో బాబాను పూజిస్తారట కదండి, ఆయన ఎవరండి?
దివి నుంచి భూమికి దిగివచ్చిన అవతార పురుషుడు అతడే అవతార్ మెహర్ బాబా.
మీరు ఎవరో బాబాను పూజిస్తారట కదండి, ఆయన ఎవరండి?
అతడే అవతార్ మెహర్ బాబా అండి. భూమి నుండి దివికి వచ్చిన అవతార పురుషుడు అతడే అవతార్ మెహర్ బాబా.
ఈనాడు ప్రపంచంలో మెహర్ బాబాని భగవంతుడిగా మీరు అంగీకరిస్తున్నారా అండి?
అవునండి, చాలా.
ఈనాడు ప్రపంచం అంతా మెహర్ బాబాని భగవంతుడిగా అంగీకరిస్తున్నారా అండి?
అవునండి. ఈనాడు అవతారుని అందరూ చాలా సెంటర్లు నెలకొల్పబడ్డాయి. ఎంతో మంది ఆయన్ను భగవంతునిగా ఆరాధిస్తున్నారు.
యజ్ఞాలు యాగాలు ఏమైనా చేస్తున్నారండి?
అలాంటివేమీ చేయకూడదని బాబా చెప్పారండి. ప్రేమకు మాత్రమే ఆయన ప్రాధాన్యత ఇచ్చారండి.
మెహర్ బాబా ఏ విధంగా ప్రేమకు ప్రాధాన్యత ఇచ్చారండి?
ఇతరుల్ని ఆనందింప చేయడంలోనే అసలైన ఆనందం ఉందని తెలియజేశారండి. Real happiness lies in making others happy.
Meher బాబాను ప్రేమించాలంటే ఏం చేయాలండి?
భగవంతుని ప్రేమించుటే జీవిత గమ్యమని ఎరింగి భగవంతుని కొరకే మరణించాలి, భగవంతుని కొరకే జీవించాలి.
ఈనాడు ప్రపంచం అంతా మెహర్ బాబాను భగవంతుడిగా అంగీకరిస్తున్నారా అండి?
అవునండి, ఎన్నో సెంటర్లు నెలకొల్పబడ్డాయి, ఎందరో అతన్ని ఆరాధిస్తూ ఉన్నారు.
ఈనాడు ప్రేమకి ఏ విధంగా మెహర్ బాబా ప్రాధాన్యత ఇచ్చారండి?
అదే మీరు మళ్ళీ ప్రశ్న చేస్తారు.
ఈనాడు ప్రపంచం అంతా మెహర్ బాబాని భగవంతుడిగా అంగీకరిస్తున్నారా అండి?
ఈనాడు అనేక దేశాల్లో మెహర్ బాబా సెంటర్లు నెలకొల్పి లక్షలాది మంది ప్రజలు ఆయన్ని భగవంతునిగా అంగీకరిస్తున్నారండి.
యజ్ఞాలు యాగాలు ఏమైనా చేస్తున్నారండి?
అలాంటి హంగామాలు ఏమీ చేయరాదని చెప్పారండి. ప్రేమకు మాత్రమే ఆయన ప్రాధాన్యత ఇచ్చారు.
నేను రామునిగా పూజించాలనుకుంటున్నానండి. మెహర్ బాబాలో రాముని చూడగలనా అండి?
ఎవరు ఏ రూపంలో ధ్యానిస్తే ఆ రూపంలో కనిపిస్తారు. ఎందరో రామునిగా, కృష్ణునిగా, జీసస్గా ఆయన్ని దర్శించారు.
మరొక ప్రశ్న అడుగుతానండి. మేము మెహర్ బాబా సూక్తులను పాటించలేం కదండి, మరి మేమేం చేయాలి?
నిరంతరం నామస్మరణ చేసుకుంటే చాలండి.
మెహర్
మీ మాటలు నాకెంతో ఊరటనిస్తున్నాయమ్మా. మరి ఇంకా ఏమైనా మెహర్ బాబా గురించి కొంచెం క్లుప్తంగా మాకు చెప్తారా?
తప్పకుండా అండి. జన్మానికి జ్ఞాని కలిగినప్పుడు తనను తాను సృష్టించుకొని ఈ లోకానికి వస్తానని తెలియజేసినటువంటి ఆ పరాత్పరుడు నేడు మానవుల నడుమకు 15:15 షిరీన్ బాను షెరియార్జీ ఇరానీ అనే పార్సీ పుణ్య దంపతులకు రెండవ సంతానంగా ఆయన జన్మించారు. తన ఆగమనానికి షెరియార్జీ తన ఆగమనానికి పంచ సద్గురువులు అనేటువంటి హజరత్ బాబాజాన్, షిరిడి సాయిబాబా, ఉపాసిని మహారాజ్, నారాయణ్ మహారాజ్, తాజుద్దీన్ బాబాలే దోహదపడినారనియు, మొదటి ముగ్గురు సద్గురువులతో కలిసి తనలో ఉన్నటువంటి తన అఖండ లక్షణ సంపద అయినటువంటి అనంత శక్తి, అనంత ఆనందము, అనంత జ్ఞానాలని తనకి ఇచ్చినారని, మిగిలిన ఇద్దరు సద్గురువులతో కలిసి తనను ఈ సృష్టికే అవతార పురుషునిగా తెలియజెప్పారని అవతార్ మెహర్ బాబాయే స్వయంగా చెప్పడం జరిగిందండి.
మరియు అవతారుడు 1925వ సంవత్సరంలోనే మౌనంతోనే ఈ విశ్వమానవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అతని మౌనం మహామౌనం. ఆ మౌనం అఖండ మౌనం. ఆ మౌనం జగతిని జాగృతి చేసినటువంటి మౌనం. ఆ మౌనం అవతారుడు చివరి వరకు, అంటే తన మహా నిర్యాణం వరకు ఆయన కొనసాగించారు. అది 1969 31 జనవరి 31వ తారీఖు వరకు ఆయన ఆ మౌనాన్ని సాగించారు. ఆ మౌనం నేటికి కొనసాగుతూనే ఉంది. ఆ మౌనాన్ని గురించి ఒక కవి ప్రేమికుడు ఈ విధంగా వర్ణించాడండి. మౌనమొకటే దేవుని భాష, మౌనమొకటే ప్రేమ బాట, మౌనమొకటే మెహరు మాట, మౌనమొకటే మెహరు మాట, మౌనమొకటే ఆదినాదం అదే ఓంకారం.
ఆహా, ఎంత పరవశంగా ఉందమ్మా మీ మాటలు వింటూ ఉంటే, ఈ పాట వింటూ ఉంటే ఎంత పరవశంగా ఉంది. ఈ మౌనంలో ఉంటూ ఎటువంటి కార్యక్రమాలు చేశారమ్మా మెహర్ బాబా?
చాలా కార్యక్రమాలు చేశారమ్మా. ఇప్పుడు మన లలిత వివరిస్తుంది.
మెహర్ బాబా 44 సంవత్సరాలు మౌనంతోనే ఉన్నారు. మౌనంలోనే ఉపవాసాలు, సహవాసాలు, ఏకాంతవాసాలు, ప్రవాసాలు, ప్రజా దర్శనాలు చాలా ఉన్నత స్థాయిలో నిర్వహించారు. వాటి యొక్క ప్రయోజనం సకల సృష్టికి నేటికి అందుతూనే ఉంది. మౌనంతోనే God speaks, discourses, everything and nothing వంటి ఎన్నో మహత్తర గ్రంథాలను ఆయన ప్రపంచానికి అందించారు.
గ్రంథాలను.
13 సంవత్సరాలు దేశ విదేశ పర్యటనలు చేసి ప్రతి జీవరాశి హృదయంలో దివ్య ప్రేమ స్పర్శను అనుభవింపడట్టు చేశారు మెహర్ బాబా. తాను సర్వోన్నతుడని ప్రకటించి అన్ని అవతారాలు తనవేనని రుజువు చేశారు మెహర్ బాబా. పతితుల, పాపుల, దీనుల, కుష్ఠుల, మస్తుల మానవ సేవకై తన జీవితాన్ని అంకితం చేశారు మెహర్ బాబా.
మౌనంలోనే ఉంటూ ఇన్ని కార్యక్రమాలు చేసిన మెహర్ బాబాని ఎలా ప్రార్థించాలండి?
మంచి ప్రశ్న వేశావమ్మా. అవతారుడు మన కొరకే స్వయముగా రాసి ఈ మానవాళికి అందించినటువంటి రెండు విశ్వ ప్రార్థనలు ఆయన స్వయముగా రాసి మనకు అందించారు. మొదటిది ప్రభుస్తుతి, రెండవది పశ్చాత్తాప ప్రార్థన. ఈ రెండు ప్రార్థనలు నేడు లోకంలో ఉన్నటువంటి సమస్త ప్రార్థనలు అన్నిటికంటే, ఇతర ఆధ్యాత్మిక రచనలు అన్నిటికంటే కూడా మిక్కిలి శక్తివంతములై ఎవరైనా సరే ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రార్థనలను హృదయపు లోతుల నుంచి పఠించినట్లయితే అటువంటి వారికి ప్రాణదానం కలుగుతుందనుటలో ఎటువంటి అతిశయము లేదమ్మా.
మెహర్ బాబా కార్యక్రమంలో ఇంకా ముఖ్యమైన విషయాలు ఏమైనా ఉన్నాయా అండి?
ఉన్నాయండి, ఇంకా చాలా చేశారు. అందులో ఒకటి నవజీవనం.
మెహర్ బాబా చేసిన కార్యక్రమాలలో నవజీవనం ఒకటి. దానిని 1949 అక్టోబర్ నుండి 1952 ఫిబ్రవరి వరకు నవజీవనం 20 మంది విశ్వాసపాత్రులైన విధేయులైన తన సహచరులతో కొనసాగించి దానిని సృష్టి ఉన్నంత వరకు కొనసాగేటట్లు ఆశీర్వదించారు మెహర్ బాబా.
నవజీవనం అంటే ఏటమ్మగారు?
నవజీవనం అంటే ఆధ్యాత్మికపు లోతుల్ని తెలియజేసేటటువంటి ఒక కొత్త జీవితం అని అనవచ్చు. ఆ జీవితాన్ని వర్ణించాలంటే నవజీవనము నడిపినావు బాబా, నవజీవనము నడిపినావు, మెహరామణి ఈరిచ్చిలతా బాబా, మెహరామణి ఈరిచ్చిలతా బాబా, నవజీవనము గడిపినావు బాబా, నవజీవనము గడిపినావు. ప్రేమ్ సే భిక్షా దీజియేనని, ప్రేమ్ సే భిక్షా దీజియేనని ప్రతి పూట యాచించి దినదినము గడిపి, ప్రతి పూట యాచించి దినదినము గడిపి నవజీవనము గడిపినావు బాబా, నవజీవనము గడిపినావు.
నీ ప్రేమ నాశించి నీ వెంట చనుదెంచి, నీ ప్రేమ నాశించి నీ వెంట చనుదెంచి, సర్వాన్ని త్యజించి సర్వార్పణము చేసి, సర్వాన్ని త్యజించి సర్వార్పణము చేసి, నీ ఇచ్చకే నీచకే నిత్య సంతృప్తులై మనినా, నీచకే నిత్య సంతృప్తులై మనినా, నీ ప్రేమ పాత్రులను సాధించి శోధింప, నీ ప్రేమ పాత్రులను సాధించి శోధింప, నవజీవనము గడిపినావు బాబా, నవజీవనము గడిపినావు.
భగవంతుడై ఉండి కూడా ఇలాంటి జీవితాన్ని గడిపాడా అండి?
అవునమ్మా, ఆయన దేవుడై ఉండి కూడా దేవుని లక్ష్యానటువంటి ప్రేమ విధేయత ద్వారా అనేక విశ్వమానవ కార్యక్రమాలను చేస్తూ ఆ విశ్వమానవ కార్యక్రమములో సర్వులను సర్వులను పాలు పంచుకోమని ఆయన పిలుపునిచ్చారు. కమాల్ అంటూ మీ అంటూ ఆయన ఎలుగెత్తి చాటారు. ఆ పిలుపును అందుకున్నటువంటి అదృష్టవంతులైన బాబా ప్రేమికులు మాత్రమే ఆయన చెంత చేరారు. అందరి కొరకు నేను వచ్చినప్పటికీ కొందరికి మాత్రమే నా వైభవాన్ని వ్యక్తం చేస్తానని అవతారుడు తన విశ్వ సందేశములో పేర్కొన్నాడు. మరియు తన సమక్షములో ఉన్నటువంటి బాబా ప్రేమికులను చూసి ఆ దేవతలు కూడా ఈర్ష్యపడుతున్నారని తెలియచెప్పారు. అంతటి అదృష్టాన్ని పొందినటువంటి ఆ బాబా ప్రేమికులంతా కలిసి ఈ విధంగా పాడుకుంటున్నారు.
ఎలా అమ్మగారు?
చెప్తానమ్మా. ప్రేమ ధరణి వెలసింది, ప్రియతముడై నిలచింది, ప్రేమికులను చేసింది, ప్రేమను స్థాపించింది. ఆ ప్రేమకే నా నీరాజనం, ఆ మూర్తికే నా బ్రతుకంకితం, ఆ ప్రేమకే నా నీరాజనం, ఆ మూర్తికే నా బ్రతుకంకితం. ప్రేమ ధరణి వెలసింది, ప్రియతముడై నిలచింది, ప్రేమికులను చేసింది, ప్రేమను స్థాపించింది. ఆ ప్రేమకే నా నీరాజనం, ఆ మూర్తికే నా బ్రతుకంకితం. ఆ ప్రేమకే నా నీరాజనం, ఆ మూర్తికే నా బ్రతుకంకితం.
ఆహా, ఈ పాట పాడుతూ ఉంటే ఏదో తెలియని ఆనందం నా హృదయంలో చోటు చేసుకుంటుంది. ఏది ఏమైనా మా పురాకృత సుకృతమో ఏమో, ఓ ఉన్నతాత్మను గురించి తెలుసుకునే భాగ్యం మాకు కలిగింది. ఈ భాగ్యం శాశ్వతం కావాలంటే మేమేం చేయాలమ్మా?
మెహర్ బాబా మానవ రూపము ధరించినటువంటి భగవంతుడు. ప్రేమే అతడు మానవాళికి అందించినటువంటి మతం. ప్రేమ ద్వారా ఇతర సాధనాలన్నిటినీ విడిచిపెట్టి నిరంతర మెహర్నామ స్మరణములో మలగలిగినట్లయితే అదే మీ తపనను నెరవేరుస్తుందండి.
ఇప్పుడు నాకెంతో ప్రశాంతంగా ఉందమ్మా. మీ వలన మేము Sathyani thelusukonnamu. ఆధ్యాత్మిక మార్గం అంటే ఆర్భాటాలు, బాహ్య చర్యలు అనుకునే మాకు ప్రేమ, దాని ఔన్నత్యం గురించి చాలా చక్కగా వివరించి చెప్పారు. కనుక మేమంతా మీ మెహర్ బాబా మీ వెనకే ఉండి మెహర్ బాబా ప్రేమలో సేవలో తరించాలనుకుంటున్నాం.
అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి మా మెహర్ కేంద్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలకి దయచేసి రండి. అక్కడ జరుగుతున్నటువంటి విశ్వ ప్రార్థనలతో మీ జీవితాలకి శ్రీకారం చుట్టండి. అక్కడ జరుగుతున్నటువంటి ఆ సంగీతంలో పాల్గొనండి. విశ్వములో నిండింది, విశ్వవ్యాప్తి చెందింది, విశ్వసించు వారి ఎదను వీణియగా పలికింది. విశ్వములో నిండింది, విశ్వవ్యాప్తి చెందింది, విశ్వసించు వారి ఎదను వీణియగా పలికింది. ఆధ్యాత్మిక రహస్యాలు అడుగడుగున తెలిపింది, ఆధ్యాత్మిక రహస్యాలు అడుగడుగున తెలిపింది. మధుర మధుర అనుభవాలు అధ్యయనం చేసింది, మధుర మధుర అనుభవాలు అధ్యయనం చేసింది. ఆ ప్రేమకే నా నీరాజనం, ఆ మూర్తికే నా బ్రతుకంకితం, ఆ ప్రేమకే నా నీరాజనం, ఆ మూర్తికే మా బ్రతుకంకితం.
అవతార్
మెహర్ బాబా కీ జై.